కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ టి మండలం చీలపల్లిలో పెద్ద పులి దాడిలో లేగదూడ మరణించింది. ఏల్పుల తిరుపతికి చెందిన లేగదూడ రిజర్వ్ ఫారెస్ట్లో మేతకు వెళ్లగా పెద్దపులి దాడి చేసి చంపేసింది. FBO Santosh ఘటనా స్థలానికి చేరుకుని పంచనామా చేశారు. విచారణ జరిపి నష్టపరిహారానికై ఉన్నతాధికారులకు సిఫార్సు చేశామని పేర్కొన్నారు. సిర్పూర్ రేంజ్లోని అటవీ ప్రాంతంలో పెద్దపులి సంచరిస్తుందని గ్రామస్తులు జాగ్రత్త వహించాలని FRO Praveen Kumar తెలిపారు. మెదక్ జిల్లాలో చిరుతపులి సంచారం స్థానికులను భయభ్రాంతులకు గురిచేస్తోంది. తూప్రాన్ మండలంలోని మల్కాపూర్, గుండ్రెడ్డిపల్లి, కోనియాపల్లి అటవీ ప్రాంతంలో గత 3 రోజులుగా చిరుతపులి సంచరిస్తున్నట్లు స్థానికులు తెలిపారు. చిరుతపులిని చూసిన కొందరు సెల్ ఫోన్లలో వీడియోలు తీశారు. అవి సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. చిరుత సంచారంతో సమీప గ్రామాల ప్రజలు తమ పొలాల వద్దకు వెళ్లడానికి భయపడుతున్నారు. మల్కాపూర్ అటవీ ప్రాంతంలో చిరుతపులులు ఉన్నట్లు అటవీ శాఖ అధికారులు ధృవీకరించారు. రాత్రి వేళల్లో రైతులు ఒంటరిగా పొలాల వద్దకు వెళ్లొద్దని సూచిస్తున్నారు.